బ్రిటిష్ కమ్యూనిటీలో నాకున్న స్థానం రీటా వల్ల కాదు కదా? భయంకరమైన తలపు వచ్చింది అతనికి. వెంటనే మర్చిపోవడానికి ప్రయత్నించాడు. ఇంటికి వెళ్ళిపోవాలనిపించింది. కానీ ఇంకా ఒక్కరూ కదలటం ప్రారంభించలేదు. నీరసంగా ఒక మూల చేరి కొంచెం కొంచెం విస్కీ చప్పరించడం మొదలెట్టాడు. పార్టీ శృతి నిమిష నిమిషానికి హెచ్చుతుంది. కొంతసేపటి క్రితం మంద్రస్థాయిలో సాగుతున్న కబుర్లు నవ్వుల్లోకి, అరుపుల్లోకి దిగాయి. బల్ల మీద సీసాల్లో విస్కీ, బియర్, రమ్, షెర్రీ అతివేగంగా హరించుకుపోతున్నాయి. కుర్రకారు కోలాహలం గరిష్ట ప్రమాణం అందుకుంది. పాటలు పాడేవాళ్ళు, ఆటలు ఆడేవాళ్ళు, చిలిపి గజ్జాలు పెట్టుకునేవాళ్ళు, గ్లాసులు బద్దలు కొట్టేవాళ్ళు, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం అంతరించినట్టు ప్రవర్తించేవాళ్ళు. పార్టీలో కొందరు పెద్దలు ఏవగించుకున్నారు. కానీ చేయగలిగింది ఏమీ లేకపోయింది. అక్కడ ఉన్న బ్రిటిష్ వాళ్ళని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. వాళ్ళలో ఈ కుర్రకారుని మినహాయించి వేస్తే మిగిలేదెవరు? పార్టీలు, ఉత్సాహం కావాలంటే ఉన్న నలుగురు కూడవలసిందే. ఈ చర్యల్ని చూసి చూడనట్టు మసలవలసిందే. మరీ ఏవగించుకున్న కొందరు భార్యలతో వచ్చిన వాళ్ళు ఏదో సాకు చెప్పి ముందు వెళ్ళిపోయారు. తక్కిన పెద్దలు ఆ పెద్ద బ్రిడ్జి రూంలో ఒక మూల ఒత్తిగిల్లి కబుర్లలో పడిపోయారు. ఇంకొక పక్కన బ్రిటిష్ యువకులు లేని ఆనందం అనుభవిస్తున్నామని తమని తాము నమ్మించుకోవడానికి ఒకళ్ళనొకళ్ళు ప్రోత్సహించుకుంటున్నారు. ఎవరు ఎక్కువ విస్కీ తాగగలరో పందెం కడుతున్నారు. ఒక్క గుటకలో గ్లాసుడు పానీయం ఖాళీ చేయగలిగిన వాడిని ముందుకు రమ్మంటున్నారు. విస్కీ, బియర్ కలిపి తాగగల మొనగాడు ఉన్నాడా అని సవాల్ చేస్తున్నారు. ఈ పరీక్షల్లో గెలిచిన వాళ్ళని భుజాల మీదకి ఎక్కించుకుని విజయగీతాలు ఆలపిస్తున్నారు. ఆనాటి సాయంత్రం రగ్గర్ ఫుట్బాల్ పోటీలో అగ్రస్థాయి ఆట ఆడిన డంకన్ హార్వీని తమాషాగా దుయ్యబడుతున్నారు. ఇన్ని ఫ్రీ కిక్స్ గోల్లోకి తన్నావే, ఈ ఉస్కీ బుడ్డిని తన్నగలవా అని అతన్ని రెచ్చగొట్టారు. ఓ తప్పకుండా. మత్తులో అరమూసుకుపోతున్న కళ్ళు నులుముకుంటూ తల ఎగేశాడు Duncan. That is the stuff Duncan. అందరూ చప్పట్లు కొట్టారు. డంకన్ హార్వీ విస్కీ బుడ్డిని కాలిజోడుతో గోడకి తన్ని ముక్కలు ముక్కలుగా చేసేశాడు. అకస్మాత్తుగా ఒక యువకుడికి ఇంత గోల పనికిరాదనిపించింది. మనం అనాగరికంగా ప్రవర్తిస్తున్నాం అన్నాడు. షటప్ అని గుంపు అరిచింది. ఆ యువకుడు ఊరుకోలేదు. పక్కనున్న బల్ల మీదకెక్కి అరిచాడు. Ladies and gentlemen, లేడీస్ లేరు అని తక్కిన వాళ్ళు గోల చేశారు. లేడీస్ కావాలి, లేడీస్ కావాలి అందరూ అందుకున్నారు. ఒక నిమిషం ఊరుకుని మళ్ళీ ఆ యువకుడు మొదలుపెట్టాడు. మనం చెప్పలేనంత అనాగరికంగా ప్రవర్తిస్తున్నాము. బూ బూ అని గొంతుకలు హేళన చేశాయి. యువకుడు మళ్ళీ అందుకున్నాడు. ఈ అల్లరి మాని మనం ప్రపంచ నాగరికతలో ప్రముఖ స్థానం వహించిన బ్రిటిష్ యువకుల్లాగా ప్రవర్తించాలి. ప్రముఖ స్థానం కాదు, అగ్రస్థానం. అతని మాటలు విని వాళ్ళు సరిదిద్దారు. సరే, అగ్రస్థానం. ఇప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే బల్లల చుట్టూ ఉన్న కుర్చీల మీద అల్లరి చేయకుండా కూర్చోండి. బల్లలు లేవు, కుర్చీలు లేవు. ఆ యువకుడు నవ్వేశాడు. అందరూ నవ్వేశారు. లేకపోవడం ఏమిటి? ఇది శవాయ్ హోటలు, అర్థమైందా? ప్రపంచంలోకెల్లా గొప్ప హోటలు. అన్నారు అందరూ. అంతా బల్లల చుట్టూ కూర్చోండి ఇలాగా. అతను బల్ల మీద నుంచి కిందికి దూకి అక్కడ కుర్చీలు బల్లలు ఊహించి గాలిలో కూర్చున్నాడు. బాగుంది బాగుంది అన్నారు అంతా. నేను బేరర్ని, శవాయిలో బేరర్ అంటే మాటలు కాదు, ఏమనుకున్నారో. అక్కడ టేబుల్ దొరకడమే కష్టం, కుదురుగా కూర్చోకపోతే పంపించేస్తాను. సరే. ఎర్రతివాసీలతో నిండిన లౌంజ్, దాని మీద ఖరీదైన చోరుతో కుర్చీలు, సరంబిలో అతుక్కుపోయిన లైట్ల నుంచి వచ్చే మెత్తని వెలుతురు, సన్నని సంగీతం, ఉబ్బెత్తు వక్షాలని ఊపుతూ నాట్యం చేసే పిల్లమాట ఏమిటి అని ఒక గొంతు అరిచింది. పిచ్చివాగుడు వాగకు, శవాయి మొహం ఎప్పుడైనా చూసావా నువ్వు? చీప్ నైట్ క్లబ్ అనుకున్నావా? అక్కడ అటువంటి వేషాలు ఏమీ పనికిరావు. నాకు అదంతా తెలియదు. పెద్ద రొమ్ములు, సన్నటి నడుము, బ్లాండ్ జుట్టు ఉన్న అందగత్త నాట్యం కావాలి అని లేచింది ఆ గొంతు. అందరూ గొల్లుమని నవ్వారు. ఒకతను లేచి, సరే నేను నాట్యం చేస్తాను అన్నాడు. నాకు రొమ్ములు లేవు, ఈ రెండు సీసాలన్నీ చొక్కా కింద పెట్టుకుంటే సరిపోతుందా అని కోటు విప్పి దూరంగా పారేశాడు. అందరూ సంతోషంగా అరిచారు. ఇది లాభం లేదు, బర్లెస్క్ కావాలి అన్నాడు ఇంకొకడు. అవును, అందరూ ఒప్పుకున్నారు. ఇంగ్లాండ్ విడిచిపెట్టి ఎన్నో ఏళ్లుగా ఇండియాలోనే ఉండిపోయిన బ్రిటిష్ యువకులందరికీ ఒక్కసారి ఇంటి మీదకి మనసు పోయింది. మూగబాధ వాళ్ళని కృంగదీసింది. London, Hyde Park, Big Ben, number 10 Downing Street, night clubs, burlesque, pubs, సినిమాలు, ఆడపిల్లలు, చక్కని ఆడపిల్లలు శనివారం సాయంత్రం ఆఫీసులు మూసేసిన తర్వాత సినిమాలకి, నాటకాలకి, పార్కులకి ఎక్కడికి పడితే అక్కడికి తమ కూడా విలాసానికి వచ్చే ఆడపిల్లలు. తర్వాత ఇల్లు, తల్లి, తండ్రి, అక్కలు, చెల్లెళ్ళు. ఆ అనుభవాల ఊహల్లో తీయని బాధ వాళ్ళని ఆవరించింది. వాళ్ళ కోలాహలంలో మాతృదేశం మీద మమత, వాళ్ళ ఉత్సాహంలో దీనత్వం, వాళ్ళ నవ్వుల్లో శోకప్సాలు మిళితమై ఉన్నాయి.
సరే, అదంతా తర్వాత. ముందు మీరంతా కూర్చోండి. నేను షాంపైన్తో మీ గ్లాసులు నింపుతాను అన్నాడు మొదటి యువకుడు. నేను కూడా నీకు సహాయం చేస్తాను అని డంకన్ హార్వీ లేచాడు. ఇద్దరూ జేబు రుమాళ్ళు పైకి తీసి బల్ల మీద ఉన్న వైను బుడ్లకి చుట్టి ఊహా కుర్చీల్లో కూర్చున్న యువకులకి ఉత్తుత్తి షాంపైన్ కొంచెం కొంచెం విదిలిస్తున్నారు. అకస్మాత్తుగా డంకన్ హార్వీ కళ్ళు ఎడంగా కూర్చున్న పీటరావు మీదకి పోయాయి. ఇక్కడికి ఈ నల్లవాడు ఎలా వచ్చాడు అని అరిచాడు. అందరి మొహాలు పీటరావు వైపు తిరిగాయి. అతనికి ఏం చేయాలో తోచలేదు. డంకన్ హార్వీ బుడ్డి చేతిలో పట్టుకుని అసహ్యం ఉట్టిపడే కళ్లతో పీటరావుని సమీపించాడు. ఎవరు నువ్వు? ఎలా లోపలికి చొరబడ్డావు అని గద్దించాడు. డంకన్ పీటరావు మాటలు తడబడ్డాయి. పరిస్థితి విషమించిందని, అక్కడి వాళ్ళంతా తప్పతాగి ఉన్నారని గ్రహించాడు అతను. ఒక్క క్షణంలో యువకులంతా పీటరావు చుట్టూ మూగారు. ఇక్కడి నుంచి పో, ఈ హోటల్లో నల్లవాళ్ళకి తావు లేదు రెట్టించాడు డంకన్ హార్వీ. డంకన్, సెవాయిలో ఇటువంటి ఆంక్ష లేదు కదా? పీటరావు తేలిగ్గా నవ్వేయటానికి ప్రయత్నించాడు. సెవాయి సంగతి నాకు తెలీదు. నిజానికి నేను ఆ హోటల్లో ఒక్కసారైనా అడుగు పెట్టలేదు. కానీ నిన్నిక్కడ ఒక్క నిమిషమైనా ఉండనివ్వను, పో అన్నాడు హార్వీ. అక్కడి వాళ్ళలో ఒక్కడైనా సెవాయి మొహం చూసి ఉంటాడన్న అనుమానం పీటరావుకి లేదు. తను ఎన్నో పార్టీలకి ఆ హోటల్కి వెళ్ళాడు. అప్రయత్నంగా అతనిలో గర్వం పొడసూపింది. నేనిక్కడికి ఆహ్వానం మీద వచ్చాను అన్నాడు. ఏది ఆహ్వానం? అతను తీసుకురాలేదు. స్టూవర్ట్ అడగమన్నాడు. మేము ఎవరిని అడగం. నీకు తాగటానికి పర్మిట్ ఉందా? ఒక గొంతు ప్రశ్నించింది. పీటరావు చిక్కుల్లో పడ్డాడు. తాగుడు మగతలో కూడా ఎవరికో కొంత మెలకువ ఉన్నట్టుంది. తాగి ఉండబట్టి కానీ లేకపోతే వాళ్ళెవరూ ఇటువంటి అఘాయిత్యానికి పూనుకోరని అతనికి తెలుసును. అయినా అతనికి కోపం ఆగలేదు. నాకు పర్మిట్ అక్కర్లేదు అన్నాడు. ఊరికే పేలకు అని అసహనంగా పీటరావు భుజాల్ని వెనక్కి నెట్టి తోశాడు డంకన్ హార్వీ. ఈ విషయం విని మిస్టర్ స్టూవర్ట్ రెచ్చిపోయాడు. బ్రిటిష్ యువకులంతా మృగాల్లాగా ప్రవర్తించారు అన్నాడు. నా అతిథిని అవమానపరచడానికి డంకన్కి ఏం అధికారం ఉంది అని గర్జించాడు. అంతా వెళ్ళి పేటికి క్షమాపణ చెప్పుకోండి అన్నాడు. డంకన్ హార్వీ ముందుకు వచ్చి నిలబడ్డాడు. మేం చెప్పం అన్నాడు. నల్లతోలికి క్షమాపణ చెప్పుకోవాల్సిన అగత్యం మాకు లేదు. నల్లతోలైతేనే పేట్ మీ అందరికన్నా లక్ష రెట్లు మెరుగు. అతని అంతస్తు తెలిసే మాట్లాడుతున్నావా? మిస్టర్ స్టూవర్ట్ ఉద్రేకంలో ఊగిపోతున్నాడు.
నీ దేశంలో నువ్వు కనీ విని ఎరగని సౌకర్యాలు పేట్ అక్కడ అనుభవించాడు. నీ దేశంలో నువ్వు మాట్లాడడానికి తాహతు లేని మనుషులతో అతనికి స్నేహం ఉంది. పేట్ ఆక్స్ఫర్డ్లో చదువుకున్నాడు. నువ్వు ఎప్పుడైనా ఆక్స్ఫర్డ్ పేరు విన్నావా? వ్యంగ్యంగా నవ్వాడు మిస్టర్ స్టూవర్ట్. డంకన్ హార్వీ మరీ బడితేరిపోయాడు. అదంతా నాకు అనవసరం. తాగడానికి పర్మిట్ లేని వాడిని నువ్వు ఎలా కాక్టైల్స్ పిలిచావు అని ప్రశ్నించాడు. పీటరావు ఇంట్లో తెగ తాగే డంకన్ హార్వీ అయినా మాట్లాడుతున్నది? మిస్టర్ స్టూవర్ట్ తెల్లబోయాడు. తక్కిన యువకులు హార్వీ ప్రశ్నని రెట్టించారు. మిసెస్ స్టూవర్ట్ పరిస్థితి గ్రహించింది. జాన్ అలసిపోయి ఉన్నాడు. అతన్ని బాధ పెట్టకండి, కొంచెం విశ్రాంతి తీసుకోనివ్వండి అని మొగుణ్ణి బయటికి తీసుకుపోయింది. ఉన్న తెల్లవాళ్ళ నలుగురం, నలుగురిలోనూ పోట్లాట అన్నారు వెనక కొందరు. జరిగింది తప్పేననుకో, అయితే మటుకు నల్లవాడిని వెనకేసుకు వస్తూ తెల్లవాళ్ల మీద విరుచు పడతారా అన్నాడు ఇంకొకడు. మనలో మనం ఎంత కొట్లాడుకున్నా నల్లవాడి విషయం వచ్చినప్పుడల్లా కలిసికట్టుగా ఉండాలి అన్నారు ఇంకొందరు. మిసెస్ స్టూవర్ట్ మొగుణ్ణి లాంజ్లో ఒక మూల కూర్చోపెట్టి హితబోధ చేసింది. ఈ విషయం మర్చిపోవడం ఉత్తమం అంది. పేట్ మన అతిథి మేరీ అన్నాడు మిస్టర్ స్టూవర్ట్ కష్టంగా. నీ బాధ నాకు తెలుసు, కానీ చేయగలిగింది ఏమీ లేదు. లేకపోవడం ఏమిటి? కోపంగా లేచాడు మిస్టర్ స్టూవర్ట్. ఈ దున్నపోతులంతా పేట్కి క్షమాపణ చెప్పితే గానీ ఊరుకోను. కుదరదు జాన్ అంది ఆవిడ. ఏ? డంకన్ ఎంత ఆవేశంలో ఉన్నాడో చూసావా? వాడికి బుద్ధి చెప్తాను. జాన్, నీ ఆదర్శాలు కట్టిపెట్టు. నీకు డంకన్ ముఖ్యమా, పేట్ ముఖ్యమా? పేట్ మంచి స్నేహితుడు, నేను ఒప్పుకుంటాను. కానీ ఈ పరిస్థితుల్లో. మిస్టర్ స్టూవర్ట్ ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ ఆవిడ అంది, డంకన్ తాగుడు మైకంలో ఏదో చేశాడు, తప్పే. దానికింత రాద్ధాంతం దేనికి? డంకన్కి అతని రగ్గర్కి మన వాళ్ళలో ఉన్న స్థానం నీకు తెలుసు కదా. అతనితో విరోధం పెట్టుకోవడం ఇక్కడ బ్రిటిష్ కమ్యూనిటీతో పెట్టుకోవడం లాగానే. రగ్గర్, డంకన్, రగ్గర్, ఇంతకంటే జీవితంలో కావాల్సింది లేదా? మిస్టర్ స్టూవర్ట్ అరిచాడు. ఇంకొక విషయం జాన్, పెమిలా కోసమైనా నువ్వు మొండిపట్టు మానేయాలి. మిస్టర్ స్టూవర్ట్కి అర్థమైంది. పెమిలా వాళ్ళ కూతురు. డంకన్ హార్వే మీద మనసు పెట్టుకుని కూర్చుంది. హార్వీకి ఇంకా 25 ఏళ్ళు నిండలేదు. మంచి కంపెనీలో పెద్ద ఉద్యోగం ఉంది, అందం ఉంది. రగ్గర్ ఆట మూలంగా బ్రిటిష్ కమ్యూనిటీలో పేరు ప్రఖ్యాతులున్నాయి. డంకన్ హార్వీ వంటి అల్లుడి కంటే ఇక్కడి బ్రిటిష్ దంపతులు కోరదగిన మంచి సంబంధం లేదు. మిస్టర్ స్టూవర్ట్ గొంతు మూగబోయింది. తల వంచుకుని చేతిలోని విస్కీ వైపు దృష్టి ప్రసరించాడు. గ్లాసు ఎత్తి ఒక్క గుటకలో నోట్లో పోసేసుకుని జేబు రుమాలతో మూతి తుడుచుకున్నాడు.
మిసెస్ స్టూవర్ట్ కళ్ళల్లో చిరునవ్వు విజయ సూచనగా తళుక్కుమంది. సోఫాలో నుంచి లేచి ప్రేమతోనూ సానుభూతితోనూ మిస్టర్ స్టూవర్ట్ భుజం తట్టి బుగ్గ మీద అంటీ అంటనట్టు చిన్న ముద్దు పెట్టింది. తర్వాత బ్రిడ్జ్ రూమ్లో యువకుల దగ్గరికి వెళ్ళి అంది, జాన్కి కొంచెం తలనొప్పిగా ఉంది, ఇక్కడికి రాలేనందుకు క్షమాపణ చెప్పమన్నాడు. మిమ్మల్ని మిగిలిన డ్రింక్ తాగేసి మజా చేసుకోమన్నాడు. అందరికీ సందేశం అర్థమైంది. వాళ్ళ మొహాలు కళకళలాడాయి. To the health of Mr and Mrs Stuart తృప్తిగా గ్లాసులు నింపుకొని అరిచారు. ఎవరో గొంతెత్తి పాట ప్రారంభించారు. He is a jolly good fellow, he is a jolly good fellow. అందరూ అందుకున్నారు. ఇంత సందడిలోనూ డంకన్ హార్వీ కళ్ళు ఒక మూల ఒదిగి కూర్చున్న పేట్రావు మీద పడ్డాయి. ఈ నల్ల వెధవ ఇంకా ఇక్కడే తచ్చాడుతున్నాడు అని అరిచాడు. అవునన్నట్టు ఎలుగెత్తి పాడుతున్న నలుగురు తెల్ల యువకులు అమిత ఉత్సాహంతో డంకన్ హార్వీ జత చేరారు. పేట్రావు కాళ్ళు చేతులు సాయం పట్టి నిలువెత్తు లేపి గాలిలో ఒక్క క్షణం ఊగిసలాడించారు. మరుక్షణం సంబరంగా కేరింతలు కొడుతూ గది బయటకు విసిరేసి తలుపులు మూసేశారు. సమాప్తం.